కాన్స్టిట్యుయెన్సీస్లో విజన్ ప్లాన్ చేసుకోండి, ఐదేళ్లలో ఏం చేస్తారు, టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి ఏం విజన్ చేస్తారు అని అక్కడ అసెంబ్లీలో ఉండే ఎమ్మెల్యే తర్వాత వాళ్ళ అధికారులతో డిస్కస్ చేసి ఫస్ట్ మీటింగ్ ఈరోజు పెట్టడం జరిగింది. ఒక బ్రీఫ్ నోట్ నా తరఫున అప్పుడు విజన్ ఇవ్వడం జరిగింది. అది లాంగ్ టర్మ్ సంబంధించింది. ఈరోజు అన్నీ డిస్కస్ చేసిన తర్వాత షార్ట్ టర్మ్ అంటే ఫైవ్ ఇయర్స్లో ఏమేమి సాధించగలుగుతామో అవి ప్రాక్టికల్గా ఉండేవన్నీ కూడా ప్లాన్ చేయమని చెప్పడం జరిగింది. టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి ఇచ్చిన విజన్ ఏముందో అది కూడా ప్యారలల్గా డిస్కస్ చేయడం జరిగింది. ఇవి మాట్లాడుతున్నప్పుడు వేరే ఇష్యూస్ మనం డిస్కస్ చేసి దానికి ఒక డేట్సు, ఒక ప్లానింగ్ అనేది ఉండాలని చెప్పినాం. కొంతమంది షార్టేజ్ ఆఫ్ పీపుల్ ఉన్నాయని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా సెట్ చేసే దానికోసమే మనం విజన్ పెట్టుకొని అందరూ కూడా ఒకసారి ఒక కరెక్ట్ విజన్ ఆ కాన్స్టిట్యున్సీకి ఉందంటే వర్క్ చేసుకునేకి అధికారులకు కానీ ఏ దానికి ఇంపార్టెన్స్ ఇచ్చేదానికి ఒక క్లారిటీ ఉంటుంది. కాబట్టి ఈరోజు ఆ మీటింగ్ పెట్టడం జరిగింది. త్రూ అవుట్ the state కూడా చంద్రబాబు గారు నిన్న కూడా అందరితో వర్చువల్ కాల్ తీసుకోవడం జరిగింది. సో ఖచ్చితంగా it is a good sign. మీరు దానికి మరీ ఉదాహరణ నేను ఎప్పుడు చెప్పేది విజన్ ట్వంటీ ట్వంటీ చంద్రబాబు గారు సెకండ్ టర్మ్ వచ్చిన తర్వాత ఏ రకంగా చెప్పారో దానికన్నా బెటర్ ఆఫ్గా మనకి ఈరోజు హైదరాబాద్ చూస్తున్నాము. సో మెయిన్ థింగ్ ఆ విజన్ అనేది ఉంది అంటేనే ఆ కాన్స్టిట్యున్సీకి బాగా డెవలప్మెంట్ అయ్యేదానికి ఉంటుంది. సో ఇన్ డీటెయిల్గా we are planning next meeting కల్లా ఒక క్లారిటీ ఉంటుంది. ఈ ఫైవ్ ఇయర్స్లో ఏమేమి చేయబోతున్నాం, ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఏమేమి చేయబోతున్నాం, అలాగే నేను ఇచ్చిన సూపర్ సిక్స్ ఫర్ కర్నూలు ఏముందో అవి కూడా తీసుకొని ఒక ప్లాన్గా పోతామండి. Thank you.